పంచమః పాఠः ప్రారభ్యతే. పంచమపాఠే చతుర్థీ విభక్తి అభ్యాసాः వర్తంతే. మనం ఇప్పుడు ప్రథమ పుస్తకంలో 5వ పాఠం చదువుతున్నాం. దీంట్లో చతుర్థి విభక్తి గురించి అభ్యాసాలు, పదాలు, అభ్యాసాలు, వాక్యాలు ఉంటుంటాయి. మాత్రే నమః.
మాత్రే నమః.
రెండు సార్లు చెప్పండి.
మాత్రే నమః.
అంటే తల్లి కొరకు, తల్లి కొరకు నమస్కారం అంటే తల్లికి. చతుర్థి విభక్తి ప్రత్యేకం ఏంటమ్మా? కొరకున్ కై, కొరకున్ కై. ఎప్పుడైనా మనం నమః చెప్పేటప్పుడు చతుర్థి విభక్తి రావాలి. శివాయ నమః, శివుని కొరకు నమస్కారం. వ్యావహారికంగా శివుడికి అని చెప్తాం, కానీ విభక్తి పరంగా శివుని కొరకు నమస్కారం. ఓం నమో నారాయణాయ, ఇవన్నీ కూడా చతుర్థి విభక్తి. ఇది కూడా చతుర్థి విభక్తి. మాత్రే నమః, మాతృశబ్దం అధికారాంతం, మాత్రే నమః. రామాయ నమః.
రామాయ నమః. రామాయ నమః.
రాముని కొరకు నమస్కారం. అధ్యయనం, చదువు, కీర్తి, యశము, అంటే మంచి పేరు, మితం, చాలినంత, వత్సః, దూడ, క్షీరం, పాలు, దుగ్ధం, పాలు, శిశుః, బిడ్డ, త్యాగః, ఇచ్చుట, యచ్చతి, ఇచ్చుచున్నాడు, దదాతి, ఇచ్చుచున్నాడు, భ్రమతి, తిరుగుచున్నది, సంపాదయతి, సంపాదించుచున్నాడు, ఈ ధాతు రూపాలను కూడా వర్తమాన లట్, ప్రజెంట్ టెన్స్.
అధ్యయనం, చదువు, కీర్తిః, యశము, మితం, చాలినంత, వత్సః, దూడ, క్షీరం, పాలు, దుగ్ధం, పాలు, శిశుః, బిడ్డ, త్యాగః, ఇచ్చుట, యచ్చతి, ఇచ్చుచున్నాడు, దదాతి, ఇచ్చుచున్నాడు, భ్రమతి, తిరుగుచున్నది, సంపాదయతి, సంపాదించుచున్నాడు.
అవి ఏకవచనాలు, ప్రథమ పురుష ఏకవచనాలు. రామాయ నమః.
రామాయ నమః.
రాముని కొరకు నమస్కారము. సీతాయ, రాముని కొరకు నమస్కారం.
నమస్కారము.
సీతాయై నమః.
సీతాయై నమః.
సీతాదేవికి లేదా సీతాదేవికి నమస్కారం. హరయే నమః.
హరయే నమః.
అర్థం హరి కొరకు నమస్కారం, హరికి నమస్కారం చెప్పచ్చు.
హరికి
దేవ్యై నమః.
దేవ్యై నమః.
దేవికి నమస్కారం. గురవే నమః.
గురవే నమః.
గురువుకు నమస్కారం. ధేనవే నమః.
ధేనవే నమః.
ఆవుకు నమస్కారం. రామః కృష్ణాయ ఫలం యచ్చతి.
రామః కృష్ణాయ ఫలం యచ్చతి.
ఏం చెప్తారమ్మా అర్థం?
రాముడు
రాముడు కృష్ణుడికి పండు ఇస్తున్నాడు, పండును ఇస్తున్నాడు.
ఫలం ఇచ్చుచున్నాడు.
సీతా గౌర్యై పుస్తకం దదాతి.
సీతా గౌరీ పుస్తకం ఇచ్చింది.
ఇస్తున్నది.
ఇచ్చుచున్నది.
కాకః ఆహారాయ భ్రమతి.
కాకి ఆహారం కోసం తిరుగుతుంది.
కాకి ఆహారం కోసం తిరుగుతున్నది. బాలః ఫలేభ్యః గచ్చతి.
బాలః ఫలేభ్యః గచ్చతి.
అంటే
బాలుడు ఫలం పోతున్నాడు.
పండ్ల కోసం వెళుతున్నాడు. అహం అధ్యయనాయ గచ్ఛామి.
అహం అధ్యయనాయ గచ్ఛామి.
నేను
అధ్యయనం చేయడం వెళ్తున్నాను.
చదువుకోవటానికి వెళుతున్నాను. సహ కీర్తయే ధనం యచ్చతి.
సహ కీర్తయే ధనం ఇచ్చతి.
అంటే వాడు మంచి పేరు పొందడానికి డబ్బులు ఇస్తున్నాడు.
ఇస్తున్నారు.
రఘుపతి ధనాయ కర్మ కరోతి.
రఘుపతిః ధనాయ కర్మ కరోతి.
అంటే ఏంటి అర్థం? రఘుపతి డబ్బు కోసం పని చేస్తున్నాడు.
డబ్బు కోసం
చేస్తున్నాడు.
సజ్జన సత్యాయ మితం వదతి. మంచివాడు సత్యము కొరకు తక్కువగా మాట్లాడుతున్నాడు.
కావాల్సినంత మాట్లాడతాడు.
ఎక్కువగా మాట్లాడితే అబద్ధాలు రావచ్చు, అంటే తక్కువగా మాట్లాడితే దాని మంచిది.
చాలు.
ధేనవః వత్సేభ్యః క్షీరం యచ్చంతి. ఆవులు దూడలకు పాలు ఇస్తున్నాయి.
పాలు
మాతా శిశవే దుగ్ధం యచ్చతి. తల్లి
తల్లి కోసం
శిశువుకు
పాలను ఇస్తున్నది. రాజానః త్యాగాయ ధనం సంపాదయంతి. రాజులు త్యాగం కోసం అంటే ఇవ్వడం కోసం డబ్బులు సంపాదిస్తున్నారు.
త్యాగం కోసం ధనం
ఇదానీ చతుర్థి విభక్తి అభ్యాస. నేను ప్రశ్న చెప్తానమ్మా, మీరు సమాధానం చెప్పండి. రామః కస్మై ఫలం యచ్చతి?
రామః కృష్ణాయ ఫలం యచ్చతి.
సమీచీనం. సీతా గౌర్యై కిం దదాతి?
సీతాః గౌర్యై పుస్తకం దదాతి.
సీతా గౌర్యై పుస్తకం దదాతి.
పుస్తకం దదాతి.
మీరు చెప్పండి. కాకః కిమర్థం భ్రమతి? కాకి ఎందుకు తిరుగుతున్నది?
కాక కిమర్థం ఆహారాయ.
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 కాకః ఆహారాయ భ్రమతి. నువ్వు చెప్పమ్మా, కష్టమేం కాదు. కహ ఫలేభ్యః గచ్చతి?
బాలః ఫలేభ్యః గచ్చతి.
సమీచీనం. సమీచీనం బాగా చెప్పేవారు. త్వం కిమర్థం గచ్చసి మీరు చెప్పండి అమ్మా.
అహం అధ్యయనామి గచ్ఛామి.
అధ్యయనాయ.
అధ్యయనాయ గచ్ఛామి.
అధ్యయనం అంటే చదువుకోవడం, చదువుకోవడానికి వెళుతున్నాను. త్వం సహ కీర్తయే కిం యచ్చతి?
సహ కీర్తయే ధనం యచ్చతి.
రఘుపతిః ధనాయ కిం కరోతి?
రఘుపతిః ధనాయ కర్మ కరోతి.
కర్మ కరోతి. ధేనవః కేభ్యః క్షీరం యచ్చంతి?
ధేనవః వత్సేభ్యః క్షీరం యచ్చంతి.
వత్సేభ్యః క్షీరం యచ్చంతి.
వత్సేభ్యః.
వత్సేభ్యః క్షీరం యచ్చతి.
ఇప్పుడు అంటే దూడలకు పైన ఎనిమిది దాంట్లో మనకు మంచి వాక్యం వచ్చిందా?
పాలిస్తుంది.
సజ్జన సత్యాయ మితం వదతి.
సత్యాయ మితం వదతి.
సజ్జనుడు సత్యం కోసం తక్కువగా మాట్లాడతాడు.
తక్కువగా మాట్లాడతారు.
కా శిశవే దుగ్ధం యచ్చతి?
మాతా శిశవే
దుగ్ధం యచ్చతి.
అంతే, మాతా శిశువే దుగ్ధం యచ్చతి.
దుగ్ధం యచ్చతి.
రాజానః కిమర్థం ధనం సంపాదయంతి?
రాజానः త్యాగాయ ధనం
సంపాదయంతి.
చూసారా మీకు ఎంత సులభంగా ఉన్నాయి అంటే పాఠాలు. ఇంతకుముందు మీకు కొంత పదజాలం వచ్చింది కనుక దాన్ని బట్టి రాబోయే పాఠాలు సులభం అవుతాయి.
అవును సార్, కొంచెం
చాలా సులభంగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి అభ్యాసం కొంచెం జాగ్రత్తగా చెప్పాలి. ఈ క్రింది శబ్దములకు చతుర్థి విభక్తి రూపములు వ్రాయము. రామ అనేది ఇచ్చారమ్మా, ఏం చెప్పారు? రామాయ, రామాభ్య, రామేభ్య చతుర్థి విభక్తి. గజ చెప్పమ్మా నువ్వు.
గజ గజాయ
గజ గజాయ గజాభ్యాం గజేభ్యః.
గజేభ్య. అంతే. గిరి, ఇది హరిశబ్దంలో చెప్పాలి. ఒకసారి శబ్దం చూడండి, హరిశబ్దం.
ఇకారాంతక్షరం.
ఇకారాంత శబ్దం చూడండి. ఎక్కడంటే పుట సంఖ్య 21 చూడండి. పుట సంఖ్య 21.
హరి హరియే హరియాం.
హరి హరి హరయః.
హరి.
అది కాదు, చతుర్థి చెప్పాలి.
చతుర్థి.
22 చూడండి, పుట సంఖ్య 22.
చతుర్థి.
హరయే పైన చూడండి, హరయే హరిభ్యాం హరిభ్యః.
హరియే హరిభ్యాం
హరిభ్యః.
అది అంటే ఆ విభక్తులు తెలుస్తాయి స్పష్టంగా.
ఇప్పుడు
ఇప్పుడు గిరి.
గురు శబ్ద, దాని పక్కన శంభు ఉంది కదమ్మా, శంభు శబ్దం ప్రకారం గురు శబ్దం చెప్పాలి.
ఉకారాంతం.
చతుర్థి విభక్తి.
శంభవే చెప్పండి. అలాగే గురవే గురుభ్యాం
గురవే
గురుభ్యాం గురుభ్యః.
గురుభ్యః. కర్తృ
అంటే రుకారాంతం.
కింద ధాతృ ఉంది కదమ్మా, దాంట్లో చతుర్థి చూడండి, ధాత్రే ఉంది కదా, అలా చెప్పారు.
ధాతృ.
కర్త్రే కర్తృభ్యాం కర్తృభ్యః.
కర్త్రే కర్తృభ్యాం కర్తృభ్యః.
జామాతృ అది కూడా అంతే, జామాత్రే
జామాతృ.
జామాత్రే జామాతృభ్యాం జామాతృభ్యః.
జామాతృభ్యాం జామాతృభ్యః. సీత ఇది ఏడో శబ్దం చూడండి, 23 సంఖ్యలో, అందులో చతుర్థి చూడండి, రమాయై రమాభ్య రమాభ్య.
సీతా.
అలాగే సీతాయై
సీతాయై సీతాభ్యాం
సీతాభ్య సీతాభ్య. రుచి చెప్పండి, దాని పక్కన చూడండి 24 పుట సంఖ్య, భక్తి శబ్దం ఉంది, భక్తి శబ్దం ప్రకారం చెప్పాలి. 8వ శబ్దం ఇకారాంత శబ్దం శబ్ద. రుచ్యై రుచయే రుచిభ్యాం రుచిభ్యః. తర్వాత నదీ, నదీ శబ్దం గౌరీ శబ్దంలో చెప్పాలి. దీంట్లో ఎలా ఉంది? గౌర్యై గౌరీభ్యా గౌరీభ్యా. అలాగే నద్యై నదీభ్యాం నదీభ్యః.
నదీభ్యః.
తర్వాత తను, తను శబ్దం ధేను శబ్దంలో చెప్పాలి. 10వ శబ్దం చూడండి, దాంట్లో అంతే, తన్వై తన్వై తన్వే తన్వై తనవే తనుభ్యాం తనుభ్యః తనుభ్యః.
తన్వే చిచి. తన్వై
తర్వాత చము, దాని కింద వధువు శబ్దం ఉంది చూసారా, అందులో చదువు చూడండి, వధ్వై అలాగే చంవై చమూభ్యాం చమూభ్యః.
చంవై చముభ్యాం చమూభ్యః.
తర్వాత దుహితృ. దుహితృ అంటే ఎవరు? కుమార్తె. దుహితృ శబ్దం ఎలా చెప్పాలి? మాతృ శబ్దంలో చెప్పాలి. అరుగారంతం అంటే ఇంతకుముందు ధాతు చెప్పారు కదా, అలాగే మాత్రే దుహిత్రే, దుహిత్రే దుహితృభ్యాం దుహితృభ్యః. తర్వాత దుహిత్రే దుహితృభ్యాం దుహితృభ్యః. ఇంకా ధన, ధన శబ్దం పుంలింగంలో చెప్పాలి ఆకారంతో. ధనాయ ధనాభ్యాం ధనేభ్యః. ఈ క్రింది వాక్యమును బ్రాకెట్, బ్రాకెట్ ఇంగ్లీష్ పదం, సంస్కృతంలో ఏమంటారు? బ్రాకెట్ ఇంగ్లీష్ పదముగా, ఇంగ్లీష్ పదం కదమ్మా, వాడకూడదు మనం. ఏమో ఇది పొరపాటున రాశారు. మనం ఏం చెప్పాలంటే కోష్టకం అంటారు. కోష్టకం, కోష్టకం అది రాసుకోండి. కోష్టకం అంటారు సంస్కృతంలో, అంటే బ్రాకెట్. కోష్టకంలో పదములు చతుర్థంత రూపంలో పూరించుము. చూడండి, అహం మధ్యలో రిక్తస్థానం, ఇంగ్లీషు డాష్ అంటాం, సంస్కృతంలో రిక్తస్థానం అన్నారు. రిక్తస్థానం అని ఖాళీ. అహం గచ్ఛామి. ఇక్కడ ఏం చెప్పాలి? పఠనాయ చతుర్థి చెప్పాలి. అహం పఠనాయ గచ్ఛామి. కింద ఇచ్చారు ఉదాహరణ, అహం పఠనాయ గచ్ఛామి. తర్వాత ఒకటో చెప్పండి, త్వం పఠసి అనుంది. పరీక్షాయై రమాశబ్దంలో చెప్పాలి. పరీక్షాయై గచ్చసి, పఠసి, త్వం పరీక్షాయై పఠసి. బాలకః క్రీడనం ఉంది, క్రీడనాయ. బాలకః క్రీడనాయ ధావతి, ఆడుకోవడానికి పరిగెత్తున్నాడు. గురువు పాఠశాల గచ్చతి. ఇప్పుడు ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి. అధ్యయనం అంటే నేర్చుకోవడం, అధ్యాపన అంటే నేర్పడం. గురువు అధ్యాపనాయ పాఠశాల గచ్చతి. మాత పుత్రాయ ఆహారం యచ్చతి. దేవః భక్తాయ వరం దదాతి. ధార్మికః భిక్షుకాయ ధనం యచ్చతి. బాల ఒక పుష్పం కోసం కాదు కదా, బహువచనం చెప్పాలి.
పుష్పాయ
పుష్పేభ్య అని చెప్పండి. పుష్పేభ్యః వనం గచ్చతి. విద్యార్థి అధ్యయనాయ విద్యాలయం గచ్చతి. ఇక్కడ సవిత్రి ఉంది. సవిత్రి శబ్దం ధాతు శబ్దంలో చెప్పాలి, అంటే ధాత్రే. అలాగే సవిత్రి చెప్పాలి. సవిత్రే నమః అంటే అర్థం ఏంటి? సూర్యుడికి నమస్కారం. గురవే నమః. దీంతో మనకు పంచమ పాఠం పూర్తి అయిపోయింది. అనంతరం షష్ఠ పాఠంలో ప్రవేశిద్దాం.